Hello everyone, pesarattu అంటే మనలో అందరికీ చాలా ఇష్టం కదండి. సో నేను చిన్నప్పుడు అయితే మా పొలంలో అయితే పెసలు పండించేవాళ్ళండి. ఇప్పుడు కూడా పండిస్తున్నారు. సో నాన్న వాళ్ళు అయితే పెద్ద పెద్ద బకెట్లు అయితే ఒక ఐదేసి ఆరేసి కేజీలు అయితే నానబెట్టుకుని పెసలు అయితే ఉంచుకునే వాళ్ళండి. అంటే రేపు ఈవినింగ్ వేస్తామంటే ఈరోజు నైటే నానబెట్టుకుని ఉంచేసుకునేవాళ్ళు. నేను స్కూల్ నుంచి వచ్చాక అవి ఏం చేసేదాన్ని తెలుసా, కొంచెం తీసేసానమంట. అమ్మ వచ్చేటప్పుడు అప్పటికి మిక్సీ కూడా లేదండి, రుబ్బేసుకుంటూ అమ్మ అయితే బాబా చట్నీ ఏమి కూడా అవసరం లేకుండా భలే చేసేవాళ్ళండి అప్పుడు. ఆ టేస్టే వేరండి అసలు, మా అమ్మ చేసే టేస్టే వేరు. ఇంకా ఇగో నిన్న మా అన్నయ్య చేపలు తెచ్చారు కదా, సో మార్నింగ్ లంచ్కి అయితే మా వారికి మా మేనల్లుడికి అయితే పెట్టేశాను. ఇంకా డైలీగా స్నాక్స్ అనేది ఇగోండి. ఇంకా ఈరోజైతే మా పిల్లలకి మొలకలు కూడా చేశానండి. నేనైతే పెసలు ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చేస్తాను, మా అమ్మ వాళ్ళ పొలంలో పండిన పెసలేనండి. ఇగో వాళ్ళు తినట్లేదండి, సో ఇలా మరమరాలు మిక్సీలో వేసి అయితే ఇచ్చేసాను, చక్కగా తినేసారండి. మీ పిల్లలు కూడా తినకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి, తినేస్తారండి. చాలా అంటే చాలా టేస్ట్ కూడా చాలా బాగుందండి. డైలీగా చేస్తాను కదా, ఎందుకంటే బయట ఫుడ్ తినే కంటే ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా బెటర్ అండి. నేను ఒక వీడియో పెట్టాను, హోమ్ ఫుడ్ వీడియో, ఒకసారి చూడండి. కలర్ అయితే ఎలా వస్తుందంటే మిక్సర్ నుంచి అలా వస్తుంది. Thank you for watching. Please subscribe.